సార్ మనం మాట్లాడదాము. నారాయణమూర్తి గారు జాయిన్ అయ్యారు. నారాయణమూర్తి గారు
నమస్తే.
సార్, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి తిరుమల ఇప్పుడు పర్యటన రద్దు చేసుకోవడానికి ప్రధాన కారణం ఏంటి? డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళొచ్చు అని చెప్పి ప్రభుత్వం చెప్తున్నప్పటికీ కూడా కావాలని మమ్మల్ని వెళ్ళనివ్వట్లేదనే ఒక విషయాన్ని బయటకు తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి. కానీ ఎవరు ఆపట్లేదు, మీరు డిక్లరేషన్ ఇచ్చి యథేచ్ఛగా వెళ్ళొచ్చు అని చెప్తున్నారు. అయినా సరే ఎందుకు ఈ డిక్లరేషన్ ఇవ్వడానికి భయపడుతున్నారు?
అది కరెక్ట్ అది కరెక్ట్ కాదండి. ఇవాళ పోలీసు వారు అనేక ఇతర జిల్లాల్లో వాళ్ళు ఇచ్చిన మెసేజ్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మేము పర్మిషన్ ఇవ్వలేదు, ఎవరు రావడానికి వీలు లేదు, ఇక్కడ పర్మిషన్ లేకుండా ఎవరు తిరుమలకి రావద్దు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కానివ్వండి, కార్పొరేటర్స్ కానివ్వండి, లేదంటే ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి అనేటటువంటి నోటీసులు వాళ్ళు జారీ చేయడం జరిగింది. అది చూపించడం కూడా జరిగింది. అంటే భారతదేశ చరిత్రలో ఒక భక్తుడిని, ఒక సిటిజన్ని ఇవాళ టెంపుల్లోకి వెళ్లకుండా అడ్డుకున్న పరిస్థితి నాకు తెలిసి ఇది మొదటిసారి. అది కూడా ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక మాజీ ముఖ్యమంత్రి కొడుకు, ఒక మాజీ అపోజిషన్ లీడర్, ఒక మాజీ అపోజిషన్ లీడర్ కొడుకు, ఒక మాజీ ఎంపీ, ఒక మా ఎమ్మెల్యే, ఇప్పుడు ఒక మాజీ ఎంపీ కొడుకు, ఇన్ని సార్లు వీళ్ళు శ్రీవారికి, వెంకటేశ్వర స్వామికి ఆ వస్త్రాలు సమర్పించిన చరిత్ర ఉన్న కుటుంబం అది. అయినప్పటికీ కూడా ఆనాడు ఎప్పుడు కూడా ఇలాంటి కాంట్రవర్సీలు రాలేదు, చెయ్యలేదు. అది అందరికీ తెలుసు, మీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. కానీ ఈరోజు
నారాయణమూర్తి గారు, ఇప్పుడు ఇప్పుడు కూడా ఎవరూ వెళ్ళొద్దు అని చెప్పలేదు, అలాగే నోటీసులు నోటి నోటీసులు కూడా ఇవ్వలేదని ప్రెస్ మీట్లో చంద్రబాబు నాయుడు స్పష్టంగా చెప్పడం జరిగింది.
వెళ్ళొద్దు అని చెప్పారు అంటున్నా నేను. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం. పదే పదే అది రాంగ్, అది అదే నేను అనేది.
ఒకవేళ కనుక జగన్మోహన్ రెడ్డికి ఒక నిమిషం ఒక నిమిషం జగన్మోహన్ రెడ్డికి సార్ సార్ జగన్మోహన్ రెడ్డికి నిజంగా నోటీసులు ఇచ్చుంటే చూపించమని అడుగుతున్నారు.
ఇది వక్రీకరణ చేస్తున్నారు, ఇది పదే పదే మనం మీరు చెప్పుకుంటూ పోతా ఉన్నారు.
రైట్ సార్.
నేను అనేది మీరు చెప్పుకుంటూ పోతా ఉన్నా, ఇప్పటికే పదిసార్లు చెప్పారు అది. ఎవరు వెళ్ళొద్దని లేదు, వెళ్ళొద్దని చెప్పలేదు, ఆపలేదు అని చెప్పేసి ఇదే దుష్ప్రచారం. ఇది వాళ్ళ పార్టీకి ఉన్న నైతిక విలువలు ఇవే. వాళ్ళకున్న పార్టీ పార్టీకి ఉన్న నైతిక విలువలు ఎలాంటివి అంటే, కోట్లాది మంది భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతింటాయని తెలిసి కూడా, రోధిస్తారని తెలిసి కూడా, బాధపడదని తెలిసి కూడా కలవని దాంట్లో ఏ విధంగానూ కూడా మాంసం సంబంధించిన లేదంటే జంతువులకు సంబంధించిన కొవ్వు పదార్థాలు కలవలేదు. ఆ రిపోర్ట్లు కూడా ఏమనుంది, ఏదైతే పాలు తీస్తున్నామో ఆవుల నుంచి, ఆ ఆవులు అనారోగ్యంగా ఉన్నప్పటికీ, లేదంటే ఆ ఆవులు సరైన మేత మేయకపోతే, లేదంటే ఆ పాలు సరిగా క్లీన్ చేసిన వెసల్స్ లో డబ్బాల్లో కానివ్వండి ఏ విధంగా తెస్తారో ఆ ట్యాంకర్స్ కానీ అవి క్లీన్ లేనప్పుడు వచ్చే అవకాశం ఉంది అని ఆ రిపోర్ట్ లో ఉంది. కానీ ఆ రిపోర్ట్ రాకముందే వీళ్ళు కొవ్వు పదార్థాలు కలిసాయి, లేదంటే జంతువుల ఇవి కలిసాయి, లేదంటే నూనె కలిసింది, ఫిష్ నూనె కలిసింది, అనేక రకాలుగా. అంటే హిందుత్వం అంటే గౌరవం లేని వాళ్ళు, ఆ దేవుడు అంటే గౌరవం లేని వాళ్ళు, అసలు మానవత్వం లేని వాళ్ళు చేసేటటువంటి ప్రక్రియ ఇదంతా జరిగింది. ఆ విధంగా మాట్లాడిన వాళ్ళందరూ కూడా పూర్తిగా రాక్షసుల్లాగా, దేవతల మీద రాక్షసులు ఎట్లయితే దండ చేస్తారు దండయాత్ర చేస్తారో ఆ విధంగా చేసిన కార్యక్రమం జరిగింది. ఆయన ఒక మానవతామూర్తి. అనేక గుళ్ళు కట్టించారు.
నారాయణమూర్తి గారు, రైట్, నారాయణమూర్తి గారు, ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా ఒక ఒక నిమిషం సార్, కూటమి ప్రభుత్వం ఏం చెప్తుందంటే డిక్లరేషన్ ఇచ్చి చక్కగా వెళ్ళొచ్చని చెప్తుంది.
వీళ్ళ హయాంలో కూడా కట్టించినటువంటి గుళ్ళు ప్రపంచవ్యాప్తంగా.
డిక్లరేషన్ ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధంగా ఉన్నారా?
నేను అదే చెప్తా ఉన్నా, నేను జగన్మోహన్ నేను అదే చెప్తా ఉన్నా, మీకు ఎవరైనా డిక్లరేషన్ ఎప్పుడు అడుగుతారంటే మొదటిసారిగా వస్తారు చూసారా, వాళ్ళని అడుగుతుంది. కావాలంటే తెలుసుకోమనండి, వాళ్ళని అడుగుతుంది. ఎవరైనా అన్నోన్ పీపుల్ ఎవరైనా వస్తారు చూసారా, వాళ్ళని అడుగుతుంది. మన పరిచయం లేని వాళ్ళు వస్తారు చూసారా, వాళ్ళని అడుగుతుంది.
సరే, మీ మీరు చెప్పినట్టు మీరు చెప్తున్నట్టు వాళ్ళు కావాలని అడ్డుకుంటున్నారు అనుకుందామండి.
నేను చెప్పేది వినండి, ఒక నిమిషం ఒక నిమిషం, నేను చెప్పనివాళ్ళు, నేను చెప్పిన తర్వాత మాట్లాడతారు కానీ ఆహా కాదు, నేను చెప్పిన తర్వాత మాట్లాడతారు కానీ వాళ్ళు ఏ విధంగా ఫాలో ఫాలో అవుతారనేది చెప్తా.
నారాయణమూర్తి గారు, మీరు మీరు చెప్తున్నట్టుగా మీరు చెప్తున్నట్టు కావాలని అడ్డు అడ్డు ఒక ఒక నిమిషం సార్, ఒక మాట ఒక మాట సార్, ఒక్కసారి.
ఇవాళ కోట్లాది మంది, లక్షలాది మంది రోజు వస్తా ఉన్నారు.
రైట్, నారాయణమూర్తి గారు.
లక్షలాది మందిలో హిందువులు ఉంటారు, ముస్లింలు ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, దళితులు ఉన్నారు. ఎన్ని డిక్లరేషన్ తీసుకున్నారు ఇవాళ చెప్పమనండి టీటీడీ వాళ్ళు. ఇదే సోకాల్డ్ ఈ దుర్మార్గమైన ఆరోపణలు చేస్తున్న దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో, నేను నేను నిజంగా చెప్తున్నా, ఇవాళ నేను ప్రతిరోజు పూజ చేస్తా, నా బొట్టు చెప్తుంది అది, నేను ప్రవర్తించే మాటలు చెప్తాయి, నేను మనసావాచ కర్మణ నేను హిందుత్వాన్ని పటిష్టంగా నమ్ముతాను. అందులోని వెంకటేశ్వర స్వామిని చాలా గాఢంగా నమ్మే వ్యక్తిని, గౌరవించే వ్యక్తిని. నేనేమంటున్నానంటే ఈ సోకాల్డ్ ముసుగు వేసుకొని వీళ్ళు వీళ్ళ మత ఏ మతానికి సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకి తెలియదు నాకు. ఈ ముసుగు వేసుకొని ఈ వ్యాఖ్యలు చేసే వాళ్ళందరూ కూడా ఆ ముసుగు తీయాలి. దానికి ఒకటే ఒక ప్రక్షాళన, తిరుపతి తిరుమల దేవస్థానానికి వచ్చి వెంకటేశ్వర స్వామి పాదాల మీద మనం ప్రమాణ స్వీకారం చేద్దామని చెప్పేసి ఇద్దరు టీటీడీ చైర్మన్స్ చెప్పారు. ఎందుకు పారిపోయారు మీరు? ఎందుకు పారిపోయారు నేను అడుగుతా ఉన్నా.
సరే నారాయణమూర్తి గారు ఒక మాట చెప్పండి, ఇప్పుడు చెప్పండి.
మీరు నిజంగా మీరు చేసిన వ్యాఖ్యల్లో నిజాయితీ ఉంటే వచ్చి చేయాల్సింది కదా.
అలా కాదు అలా కాదు, ఇప్పుడు డిక్లరేషన్ విషయంలోనే డిక్లరేషన్ డిక్లరేషన్ విషయంలోనే వీళ్ళు పట్టుబడుతున్నారు. కూటమి ప్రభుత్వం అయితే ఖచ్చితంగా డిక్లరేషన్ ఇవ్వాలి, ఆలయ సాంప్రదాయాన్ని పాటించాలి అని చెప్తున్న నేపథ్యంలో సరే ఏదో ఒకటి ఇప్పుడు ఇప్పుడు ప్రజ ప్రజలను తప్పుదోవ పట్టించకుండా జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఇస్తే సరిపోదా?
ఎందుకు పట్టుబట్టాలంటున్నా అంటే మత ఘర్షణ తీసుకురావడానిక? మత ఘర్షణ తీసుకొచ్చి మంటలు వేసి తగలబెట్టేసి దాంట్లో నేను అదే అంటున్నా, అనేక సార్లు వెళ్ళిన వాడు డిక్లరేషన్ ఉండు, అనేక సార్లు వెళ్ళేవాళ్ళు చిన్నప్పటి నుంచి, వాళ్ళ తాతగారి దగ్గర నుంచి తండ్రి గారి దగ్గర నుంచి ఆయన
సరే ఇప్పుడు నిజమే, అనేక సార్లు వెళ్ళి మనకి డిక్లరేషన్ ఉండదని అనుకుందాం అనుకుందాం కానీ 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 ఈ ప్రభుత్వం ఇలా
నారాయణమూర్తి గారు,
అనేక సార్లు వెళ్ళాడు.
చేస్తుంది కనుక ఒక్కసారి డిక్లరేషన్ ఇస్తే ఏమైపోతుంది?
దానికి వీళ్ళు, నేను అదే చెప్తా ఉన్నా, ఆయన క్లియర్ గా చెప్పడం జరిగింది, నేను మానవతావాదిని, నేను టెంపుల్కి వెళ్ళే అధికారం నాకుంది, లేదంటే నేను అనేక సార్లు వెళ్ళిన సందర్భము ఉంది. ఇట్లాంటి పైశాచికమైన రాజకీయాలు చేసే కార్యక్రమం దురదృష్టకరం, అది ప్రజలు చూసుకుంటారు. ఇక సామాన్యుడికి ఏముంటది ఇక్కడ?
నన్నే ఆపారు అంటే నన్నే ఆప ఆపడానికి పోలీసుల్ని అనేక రకాలుగా నాయకులందరినీ కూడా అవసారిస్టులు చేసి ఇతర రాష్ట్రాల నుంచి కూడా అక్కడ నేను విన్నది ఏంటంటే ఇతర రాష్ట్రాల నుంచి కూడా ముసుగులో చాలా మందిని అక్కడ తీసుకొచ్చి ఏదో చేయాలని,
విజయ్ గారు.
ఒక ఒక్క నిమిషం అండి.
ఆయన మీద attack చేయాలనే ప్రయత్నం కూడా చేశారని అనేది నేను వింటా ఉన్నా సోషల్ మీడియాలో.
Right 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 right
ఇంత దుర్మార్గం చేయాల్సిన అవసరం ఏంటన్నా?
right Narayanamurthy గారు, సరే ఒక్క నిమిషం అండి.
Andhra Pradesh ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇలా చూడలేదు. దుర్మార్గ.